అదే ఒక విప్లవోద్యమంతో కూడుకున్న ప్రేమ గీతం.
ప్రేమ అంటే ప్రేయసి ప్రేమికులే కాదు, యుద్ధ గీతాల ఒక
యుద్ధంలో కూడా ప్రేమలు ఉంటాయని.
యుద్ధ గీతాలు ఆలపించే ఒక సైనికుడు కూడా ప్రేమికుడు ఎలా మారుతాడు? అసలు ప్రేమికుడు కానివాడు ఎవడు సైనికుడు కాడు అనేది ఒక ప్రకృతి సూత్రం. ఇప్పుడు ఆ ప్రేమ గురించి, యుద్ధమే ప్రేమై, ప్రేమే యుద్ధంగా మారినటువంటి ఏపూరి సోమన్న తన
రచన ఇక్కడ.
రచన మిట్టపల్లి సురేందర్ గారు, దాన్ని అద్భుతంగా ఆలపించింది నంది అవార్డు గ్రహీత మిట్టపల్లి గారు అయితే, ప్రజా అవార్డు గ్రహీత ఇప్పుడు సోమన్న గారు ఆలపిస్తున్నారు.
పెంచుకున్న ప్రేమ కోసం ఓ లచ్చ గుమ్మాడి, పెంచుకున్న ప్రేమ కోసం ఓ లచ్చ గుమ్మాడి, బంధాలన్నీ వదులుకొని ఓ లచ్చ గుమ్మాడి, పెంచుకున్న యాడికంబో ఓ లచ్చ గుమ్మాడి, దారి సాగిపోతున్నావే ఓ లచ్చ గుమ్మాడి. పెంచుకున్న ప్రేమ కోసం ఓ లచ్చ గుమ్మాడి, బంధాలన్నీ తెంచినావే ఓ లచ్చ గుమ్మాడి.
ఓ లచ్చ గుమ్మాడి, దారి సాగిపోతున్నావే ఓ లచ్చ గుమ్మడి. సృష్టి పుట్టిన నుండి మొదలు ఓ లచ్చ గుమ్మాడి, తిరుగుతూనే ఉంది భూమి ఓ లచ్చ గుమ్మాడి. మనసు పడ్డ సూర్యుని ఓ లచ్చ గుమ్మాడి, చేరలేదే నేటి వరకు ఓ లచ్చ గుమ్మాడి.
ఆ భూమి లాంటిదే నీ ప్రేమ, అది చేరునా రవి చిరునామా.
పెంచుకున్న ప్రేమ కోసం ఓ లచ్చ గుమ్మాడి, బంధాలన్నీ వదులుకొని ఓ లచ్చ గుమ్మాడి.
గూడు విడిసి యాడికంబో
ఓ లచ్చ గుమ్మాడి,
దారి సాగిపోతున్నావే ఓ లచ్చ గుమ్మాడి.